ఇగో చూడండి, కొత్త ఏం కాదు, ఆల్మోస్ట్ చాలామంది చూసే ఉంటారు. ఇది నేను సెకండ్ టైం రావటం. కాకపోతే ఈసారి మాకు వెదర్ సెట్ అయిపోయింది. చూడండి, 4 సైడ్స్ 4 సింహద్వారాలు. అది అదొకటి, అది 2, ఇదిగో 3, ఇదిగోండి ఫోర్త్ వన్. 4 సైడ్లు 4 సింహద్వారాల మధ్యలో కాకతీయ సామ్రాజ్యం విరజిల్లింది అంటారు. అవునండి, ఇక్కడ చూస్తే అలాగే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంది. వెదర్ చల్లగా ఉండటం వల్ల మాకు ఇంతకుముందు విజిట్ చేశాను నేను 3 టైమ్స్
3 టైమ్స్ వచ్చావు. నన్ను ఒకసారి తీసుకురావడానికి
ఫ్రెండ్స్తో. ఆఫ్టర్ మ్యారేజ్ ఇదే ఫస్ట్ టైం.
నన్ను పడి.
మా మిస్సెస్ ఇది ఎలాంటిది, ఆ రోడ్డు నీడ్చడానికి, రోడ్డుని క్లీన్ చేయడానికి వేసుకున్నట్టుంది. కానీ
అవును, ఇలాంటి చారిత్రకమైన చిత్రాలు చూడడానికి ఇలానే రావాలి.
చారిత్రకమైన చిత్రాలు చూడటానికి ఇలా రాకూడదు. తర్వాత ఇక్కడే మనదొక చారిత్రక చిత్రంగా పాతేస్తారు.
ఏం మాట్లాడు, అపశకునపు మాటలు మాట్లాడుతుంది.
అపశకునపు మాటలు ఇప్పుడు నేను అన్నంత మాత్రాన జరగవు, నేను అనలేదని కరగవు, అరగవు.
నీ నోరు గురించి నీకు తెలుసుగా.
అదిగోండి, ఇది మెయిన్ ఎంట్రన్స్ వైపు ఉన్న సింహద్వారం.
ఇది జస్ట్
అసలు ఈ ఒక్క బండ, ఒకే ఒక్క బండ రాయితో దాన్ని అలా చెక్కారు. అది ఇక్కడ గ్రేట్నెస్. చూడండి గైస్,
నేనేం చరిత్ర కనుక్కొని రాలేదండి, ఊరికే చూడడానికి వచ్చి.
వచ్చేవాళ్ళు ఎవరు చరిత్ర ముందే కనుక్కుంటే ఇక్కడికి రానవసరం లేదు, వాళ్ళకి తెలుసు కదా ఇలా ఉండేవి అప్పట్లో స్టోన్స్ ఇవన్నీ అనుకుంటా. నేనేదో పెద్ద బిగ్ ట్రావెలర్ లాగా చెప్పట్లేదండి, కాకపోతే మీకు చూపిస్తున్నా చాలా బాగుందని.
అబ్బా, తీసుకొచ్చా స్టాండ్ తీసుకురాక మర్చిపోయా. ఈడ కార్లో
ఇది ఒకటే రాయి. చూడండి వీళ్ళు ఎలా చెక్కారు అసలు.
రెడీ అయ్యి వచ్చింది.
రెండో సింహద్వారం. నాలుగు ఉంటాయి, నాలుగు పక్కల.
పెళ్ళిలో వర్షం సినిమాలో సాంగ్.
ఇదన్నీ ఎంత ఉంది కదా, అది ఇంత కూడా ఉండదు. ఒక్కతే అది అంత ప్లేస్లో ఉంటుంది, అయిపోయింది. ఇదిగోండి ఈ ద్వారం నుంచే అప్పుడు తుగ్లక్లు లోపలికి అవన్నీ పగలగొట్టుకొని ఇదిగో ఇక్కడే.